Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. Friends, keyboard computer నేర్చుకుందామా ఈ సిరీస్లో భాగంగా class 2 MS వర్డ్లో line breaking, page breaking, అదేవిధంగా పారా బ్రేకింగ్ అన్నది ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. ఈ సిరీస్ నుంచి బ్యాకెండ్లో స్క్రీన్ రీడర్ అన్నది రన్ అవుతుంది. ఈ స్క్రీన్ రీడర్ రన్ చేయమని కొంతమంది విజువల్ ఇంపైర్డ్ ఫ్రెండ్స్ నాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వారి రిక్వెస్ట్ మేరకు నేను ఈ స్క్రీన్ రీడర్ను రన్ చేస్తున్నాను. నేను యూజ్ చేస్తున్నది NVDA. So ఈ స్క్రీన్ రీడర్ యూజ్ చేసి ఇక నుండి నేను వీడియోలను చేస్తాను. దీనివల్ల నార్మల్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. కీబోర్డ్తో కంప్యూటర్ నేర్చుకుందామా ఈ సిరీస్ మొత్తం వాచ్ చేసి ఎవరైతే కంప్యూటర్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా keyboard shortcuts యూజ్ చేసి మీ యొక్క కంప్యూటర్ స్కిల్స్ను పెంచుకోండి. అదేవిధంగా మీ కెరియర్ను గ్రోత్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను ఇక్కడ NVDA use చేయడం వల్ల నార్మల్ యూజర్కు ఏ విధమైనటువంటి ఎఫెక్ట్ ఉండదు, ఇద్దరికీ అర్థమయ్యేలానే చెప్తాను. అదేవిధంగా వీడియోను తెలిసిన వారితో షేర్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, మీకు ముందుగా చెప్పినట్టుగానే ఈ రోజు నుంచి కీబోర్డ్తో కంప్యూటర్ నేర్చుకుందామా ఈ సిరీస్లో భాగంగా స్క్రీన్ రీడర్ కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుందండి. అయితే ఈరోజు MS word class 2లో భాగంగా మొన్న ఇంట్రడక్షన్ అయింది. సో ఈ class 2లో మనకి MS వర్డ్లో నెక్స్ట్ ఎలా ఈజీగా మనం ఏ shortcuts యూజ్ చేసి వర్క్ చేసుకోవచ్చు అన్నది చూద్దాం. మరి వర్డ్ని ఓపెన్ చేసేద్దాం పదండి.
Run dialog. Type the name of a program, folder, document, or internet resource, and Windows will open it for you. Open combo box collapsed.
రన్ విండో తీసుకున్నాను.
Opening Word. Document 1 compatibility mode. Microsoft Word document edit multi. Restore R. X document 1 compatibility mode.
ఇది కంపాటబిలిటీ మోడ్లో ఓపెన్ అవుతుంది. డాక్యుమెంట్ 1 అన్నది నేను వాడుతుంది MS Office 2016 మీద మీకు చూపిస్తున్నాను ఇక్కడంతా. సో <clears throat> నేను ఇక్కడ కొంచెం మ్యాటర్ని ప్రిపేర్ చేస్తాను. మ్యాటర్ని ప్రిపేర్ చేసి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
Microsoft Word document edit multi-line page 1 set.
Friends చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక మీకు ఎగ్జాంపుల్ కోసం ఒక 3 లైన్స్ నేను టైప్ చేయడం జరిగింది. ఇక్కడ ఏం టైప్ చేశానంటే,
Hi friends.
hi friends, how are you all,
How are you all? Please do subscribe our Brahmi Spelling Error Kaburlu YouTube channel.
please do subscribe our Brahmi Kaburlu YouTube channel. ఇది మాత్రం నేను ఇక్కడ టైప్ చేయడం జరిగింది. చూడండి ఇక్కడ మీకు
How are you? Hi friends.
hi friends how are you all అన్నది లైన్ స్పేసింగ్ మధ్యలో గ్యాప్ చూడండి చిన్నగా ఉంది.
How are you all?
దాన్ని నెక్స్ట్ వచ్చేటప్పటికి
Please do subscribe our Brahmi Spelling Error Kaburlu YouTube.
ఈ మ్యాటర్ ఏదైతే ఉందో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పిన మ్యాటరు, దీంట్లో మీకు నేను లైన్ గ్యాప్ ఎక్కువ ఉంది how are you ఆల్కి దీనికి మధ్యలో. ఇది ఎందుకు జరిగింది, ఇది ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ నేను ఈ రెండింటికి మధ్యలో పేరాను మార్చడం జరిగింది. పేరా లైన్ స్పేసింగ్ తీసుకోవడం జరిగింది. Hi friends how are you ఆల్కి మధ్యలో నేను జస్ట్ మీకు ఒక లైన్ స్పేసింగ్ మాత్రమే తీసుకోవడం జరిగింది. ఈ లైన్ స్పేసింగ్, పారా స్పేసింగ్ అనేవి ఏ విధంగా మనం ఇస్తామో ఇప్పుడు మీకు ఒకసారి చెప్తున్నాను చూడండి. లైన్ స్పేసింగ్ అంటే షిఫ్ట్ ఎంటర్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎలానో ఒకసారి మీకు వివరిస్తాను చూడండి.
How are you all? Hi friends. Comma. Space. H.
ఇప్పుడు ఒకటే లైన్లో తెచ్చేసాను చూడండి. Hi friends how are you all అన్నది. ఇప్పుడు ఇక్కడ నేను line break ఇస్తాను, పారా బ్రేక్ కాకుండా. జనరల్గా ఎంటర్ ప్రెస్ చేస్తే పారా బ్రేక్ అనమాట అది. దాన్ని మనం line break కింద జనరల్ పర్పస్లో వాడేస్తూ ఉంటాము. కానీ యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ shift enter, shift enter, shift enter press చేసినట్లయితే మీకు line break అనేది వస్తుంది. మీకు జనరల్గా మీరు లైన్ మొత్తం టైప్ చేసుకుంటూ వెళ్ళాక ఆటోమేటిక్గా లైన్ మారుతుంది కదా, అది ఏంటంటే ఈ షిఫ్ట్ ఎంటర్ ఆ గ్యాప్ వస్తుంది. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసి చూడండి. చూడండి ఇప్పుడు నేను షిఫ్ట్ ఎంటర్ ప్రెస్ చేయగానే అదిగోండి ఆటోమేటిక్గా మీకు how are you all అనేది కిందకి వెళ్ళింది. సేమ్ మీకు ఇందాక ఫస్ట్లో చూపించాను కదా అలానే వచ్చింది.
Space.
చూడండి మనకి ఎవరైతే NVDA users ఉన్నారో స్క్రీన్ రీడర్ యూజ్ చేసేవాళ్ళు, వాళ్ళకి అక్కడ జస్ట్ ఏమీ అందదు, ఒక చిన్న అలా ఆగిపోయి ఉంటుంది అంతే.
Space.
అది లైన్ స్పేసింగ్ అని అర్థం.
H.
ఇక్కడ next how are you all తర్వాత paragraph Do subscribe అన్న దానికి దీనికి మధ్యలో పారా స్పేస్ అనమాట.
Please do subscribe.
అది పారా లైన్ స్పేసింగ్ ఎలా వచ్చిందంటే paragraph spacing.
How are you all?
Line feed.
Enter press చేశాను, జస్ట్ ఎంటర్. ఇక్కడ మీకు
P. Line feed. Question. Line feed.
చూడండి లైన్ ఫీడ్ అంటుంది స్క్రీన్ రీడర్. అంటే ఏంటంటే స్క్రీన్ రీడర్ యూజర్కి ఇక్కడ ఏమర్థమవుతుందంటే ఇది పారా మార్క్ ఇచ్చారు అనమాట. పారా అంటే జస్ట్ ఎంటర్ ప్రెస్ చేశారు అని అర్థం. అది ఈ విధంగా మనకి ఎంటర్, షిఫ్ట్ ఎంటర్ యూజ్ చేసుకోవచ్చు.
Question.
అలానే
Blank. Please do subscribe our Brahmi spelling error. Blank.
ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మీరు టైప్ చేసుకుంటూ వెళ్తూ ఈ పేజీలో మ్యాటర్ నాకు ఇంతవరకే చాలు, నెక్స్ట్ టైప్ చేసే మ్యాటర్ అంతా కొత్త పేజీలోకి రావాలి. కానీ పేజ్ ఫుల్ అయితే ఆటోమేటిక్గా కొత్త పేజ్ తీసుకుంటుంది. ఇక్కడ పేజ్ మొత్తం ఫుల్ అవ్వలేదు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇలాంటప్పుడు అంటే కొత్త పేజ్ మనకి ఆటోమేటిక్గా ఇక్కడ page break వచ్చి కొత్త పేజ్లోకి వెళ్ళాలంటే చూస్తున్నారు కదా, కొత్త పేజ్ నాకు వచ్చింది. ఏ విధంగా వచ్చింది? Control enter.
Page break.
ఇదిగోండి ఇక్కడ page break అంటుంది, చూసారు కదా స్క్రీన్ రీడర్ యూజర్స్ మీకు తెలుస్తుంది చూడండి.
Please do page break.
అది నార్మల్ యూజర్ అయితే మీరు చూడండి
Page 2 blank. Blank.
Page 2కి వస్తుంది ఆటోమేటిక్గా మనకి.
Page 1 hi friends.
Page 1 ఇది,
Page 2 blank.
Page 2 ఇది. ఈ విధంగా ఎంటర్ అంటే paragraph స్పేసింగ్ వస్తుంది, షిఫ్ట్ ఎంటర్ అంటే లైన్ స్పేసింగ్ వస్తుంది. అలానే కంట్రోల్ ఎంటర్ అంటే మీకు కొత్త పేజీ ఇన్సెర్ట్ అవుతుంది. మీరు ఇక్కడ కొత్త పేజీలో వేరే ఏదైనా టైప్ చేసుకోవచ్చు.
Blank.
ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మనకి Page 2లో మ్యాటర్ మళ్ళీ వచ్చింది.
In our YouTube channel.
In our YouTube channel
Blank. In our YouTube channel we show so many things.
we show so many things అని నేను సంథింగ్ మ్యాటర్ ఒకటి ఇక్కడ మీకు ఇచ్చాను అనమాట. అది ఇక్కడ మీకు చూపిస్తుంది. పేజ్ 1లో ఈ మ్యాటర్ మనం ఇందాక ఏదైతే టైప్ చేసామో ఆ మ్యాటర్ వస్తుంది.
Page 1 hi friends. How are you all?
ఈ విధంగా
Please page break. Page 2 in our YouTube channel we show so many things like cooking, computing, traveling and so on. Dot dot.
చూస్తున్నారు కదా, page break, line break మరియు పారా బ్రేక్ అనేది ఏ విధంగా ఇవ్వాలో నేను ఈ వీడియోలో మీకు వివరించాను. MS word నుంచి మనకి డైలీ యూజ్ ఏ విధంగా ఉంటుంది, డైలీ యూజ్లో మన స్పీడ్గా వర్క్ని చేయడానికి ఈ keyboard shortcuts అనేవి ఏ విధంగా ఉపయోగపడతాయి. ఇది ఓన్లీ విజువల్ ఇంపైర్డే కాదు, నార్మల్ పర్సన్స్ కూడా ఈ keyboard షార్ట్కట్స్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇద్దరికీ యూస్ఫుల్గా ఉంటుందన్న ఉద్దేశంతో ఇక నుండి ఈ సిరీస్లో మొదట చెప్పినట్టుగానే స్క్రీన్ రీడర్ అన్నది బ్యాక్ ఎండ్లో రన్ అవుతుంది. ఏవైనా సలహాలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్లో తెలియజేయండి. వీడియో చూద్దాం, వీడియోలోని కంటెంట్ నేర్చుకుందాం, నేర్చుకున్న దాన్ని మన లైఫ్లో ఆచరణలో పెడదాం. సో మీ కెరియర్లో ఈ వీడియోస్ ఉపయోగపడతాయని ఆశిస్తూ మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.